బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా చంద్రబాబు నాయుడు ఆశించిన ప్రయోజనం నెరవేరుతుందా అని నేను రెండు రోజుల కింద ఒక కామెంట్ చేశాను. ఎందుకు పెట్టుకున్నాను అంటే, బీజేపీతో పెట్టుకుంటే కేంద్ర ప్రభుత్వం అండదండలు ఉంటాయి, ఎన్నికల సమయంలో జగన్ ప్రభుత్వాన్ని అదుపు చేయడానికి లేకపోతే కాస్త వాళ్ళు హద్దు మేరకుండా చూడటానికి ఉపయోగపడుతుంది అని ఆయన చెప్తూ వచ్చారు. నిజానికి జరుగుతున్నది అంతకంటే ఎక్కువే. దీని మీద నేను ఇంకో వీడియో కూడా ఉంది, మీరు అది చూడొచ్చు. అది చేసిన తర్వాత చూస్తే ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని, డీజీపీని కూడా మార్చడం, దానికోసం ప్రత్యామ్నాయమైన పేర్లు, వాటి మీద అప్పుడు కేసులు, అదైపోతే ఇదైపోతుందని కథలు, ఇవన్నీ కూడా సాగుతున్నాయి ఎన్డీఏ శిబిరం నుంచి. సరే, పురంధేశ్వరి ఇరవై రెండు మంది అధికారులు మార్చాలని లేఖ రాయడం, వాళ్ళ బదులు ఎవరిని పెట్టాలో కూడా ఆమె రాయటం, ఎవరికి రాయటం, ఎన్నికల కమిషన్కు, అదే రాష్ట్ర అధికారికి. కాబట్టి ఇది తప్పకుండా మొత్తం ప్రక్రియను గుప్పిట్లోకి తీసుకునే ఒక ప్రయత్నంలాగా కనిపిస్తుంది. జాతీయ స్థాయిలోనే ఎన్నికల సంఘం మీద కూడా నిష్పక్షపాతంగా ఉండాలి, ఎన్ఫోర్స్మెంట్ ఈడీని సిబిఐని దుర్వినియోగం చేస్తున్నారని దాదాపు బీజేపీ ఇతర పార్టీలన్నీ గగ్గోలు పెడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మటుకు వాళ్ళ ద్వారానే ఏదో చేయాలి, వాళ్ళు ఏదో చేస్తారు అని చంద్రబాబు నాయుడు ఆశించటం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరం. రెండవది, ఎవరు ఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నా సరే కేంద్రంలో ఉన్న బీజేపీ పాలక పార్టీ చెప్పిన ప్రకారం ఇష్టానుసారం అధికారులు మార్చేస్తాము అంటే అది మళ్ళీ ప్రజాస్వామిక నిర్వహణకు, అధికారుల స్వతంత్ర ప్రతిపత్తికి కూడా నష్టం కలిగిస్తుంది. దాని గురించి కూడా జాగ్రత్త పడాలి. అది అలా ఉంచితే రాజకీయంగా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పారు, జగన్ పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి, ప్రయోజనాలు సాధించడానికే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాము అని. రాష్ట్ర ప్రయోజనాలు ఏం సాధించబడ్డాయి? బీజేపీకి మోదీ ప్రభుత్వం హోదా ఇవ్వలేదు, ఇట్లాంటివి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, కానీ నేను మళ్ళీ దాన్ని చెప్పను. కానీ మొదట నేను చెప్పిన దానికి దీనికి కూడా సంబంధం ఉంది. అయితే ఈ సమయంలో చంద్రబాబు నాయుడు చేసిన ఒక ప్రయోగం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. రాముడు దేవుడైనప్పటికీ రావణ రావణాసురుడిని సంహరించడానికి వానరులతో పొత్తు పెట్టుకున్నాడంట, వానరులతో కలిసి యుద్ధం చేశాడంట. అలాగే తాము బీజేపీతో పొత్తు పెట్టుకున్నారంట. బాగానే ఉందండి. రావణాసురుడు క్లియర్గానే ఉన్నాడు, ఏది చంద్రబాబు దృష్టిలో కానీ లేకపోతే వ్యతిరేకుల దృష్టిలో కానీ. ఇక్కడ వానరులు ఎవరు? తెలుగుదేశం తమ తెలుగు తమ్ముళ్ళ లేకపోతే బీజేపీ నాయకుల? బీజేపీ నాయకులేమో గగ్గోలు పెడుతున్నారు, అసలు మా పార్టీ మీద మొత్తం చంద్రబాబు గుప్పిట్లోకి వెళ్ళిపోయింది అని. ఇప్పుడు వానరులతో పొత్తు పెట్టుకున్నాను, వాళ్ళు చాలా శక్తివంతులు, వాళ్ళు మనకు సాయం చేస్తారని పొత్తు పెట్టుకున్నాము అని ఇంతకాలం చెప్పి, ఇప్పుడు రాముడు వానరులతో పొత్తు పెట్టుకున్న దాన్ని బీజేపీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకున్న దాన్ని పోలుస్తున్నారంటే ఇంకా ఈ పోలిక ఎంత అసంబద్ధంగా ఉందో, ఎంత వాళ్లకు నిజంగా బీజేపీ సీరియస్గా తీసుకుంటే మేము వానరులమా అని ఇప్పుడు ఎదురు తిరగాలి. ఇప్పుడు రాముడు మోదీ అని కదా, under the dynamic leadership of Narendra Modi అని బయలుదేరి ఇప్పుడు రాముడు వానరులు తీసుకున్నట్టు, లేకపోతే మేమే వానరులం మోదీ రాముడు అంటే ఏం గొడవ లేదు. అంటే ఇక్కడ ఎక్కడో సింక్ కావట్లే, అస్పష్టంగా ఉంది. రాముని గురించి మాట్లాడితే బీజేపీని మోడీని మెప్పించవచ్చని మరి చంద్రబాబు ఏమని చెప్తున్నారేమో తెలియదు. కానీ ఈ నరవానర సమ్మేళనంలో ఎవరు నరులు, ఎవరు వానరులు, ఎవరు దేవుళ్ళు? దానవుడు సరే అవతల పార్టీ వాడు, మీరు దాని గురించి స్పష్టంగానే ఉన్నారు. అంటే పొంతన లేని విషయాలు, చెయ్యని దానికి ఏదో ప్రయోజనాలు నెరవేరుస్తారని పొగడతలు ఒకటి. ఇంకా ఇంకొక విషయం, షర్మిల షర్మిలను గురించి తెలుగుదేశం అధినేత కానీ తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా కానీ మూత మోగించడం, హైప్ ఇవ్వటం, ఇదంతా మనం చూసాం. ఓకే, ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలైంది, వాళ్ళ నాన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఇండియా కూటమిగా ఇక్కడ పొత్తులు కూడా పెట్టుకుంటున్నారు వామపక్షాలతో, అదంతా బాగానే ఉంది. కానీ తెలుగుదేశం బీజేపీతో కలిసిన తెలుగుదేశం కాంగ్రెస్ అధ్యక్షురాలైన షర్మిలను బలపరిచే అవకాశం ఎక్కడ ఉండదని నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను. వాళ్ళ మీడియాలో ప్రచారం ఇవ్వచ్చు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ దిశలోకి వెళ్ళిపోయారు. ఇంతకుముందే నరేంద్ర మోదీ చిలకలూరుపేట సభలో ఇవి రెండు కూడా ఒకటే, ఇవన్నీ కూడా కలిసి అన్నా చెల్లెలు కలిసి కపట నాటకం ఆడుతున్నారు అన్నట్టుగా ఒక ఆరోపణ చేసి వెళ్ళారు. తర్వాత దాన్ని ఇంకొంతమంది తెలుగు జనసేన నాయకులు కూడా దాన్ని మళ్ళీ చెప్తూ వచ్చారు. ఈరోజు చంద్రబాబు కూడా అనేసాడు, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఒక నాటకం, అన్న చెల్లెళ్ళు ఏది అన్నకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చెల్లెలకి తెలంగాణ రాసిస్తున్నానని ఒక తల్లి చెప్పింది అని. అంటే ఎవరు? విజయమ్మ. అంటే ఇప్పుడు విజయమ్మ మీద మళ్ళీ ఎందుకు? విజయమ్మ తల్లికి అన్యాయం చేశాడని కదా ఇన్ని రోజులు. అది నాకైతే కుటుంబ విషయాలలో వాళ్ళ తగాదాల మీద నాకేం ఆసక్తి లేదు. వీళ్ళు వాటిని తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ ఇందులో ఉన్న ఇది నిజంగా తర్కబద్ధంగా ఉందని మాట్లాడాల్సి వస్తుంది. ఇంతకాలం చెల్లెలుగా అన్యాయం చేయటం అన్నది థీమ్ అయితే ఇప్పుడు హఠాత్తుగా ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ రెండు ఒకటి. ఇది తెలుగుదేశం ఒరిజినల్ థీరీ, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్. నిజానికి ఇక్కడ పిల్ల కాంగ్రెస్ అంటే వైసీపీ, కానీ అదే అధికారంలోకి వచ్చింది కదా. కాబట్టి ఇవి రెండు తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అంట. విజయమేమో తెలంగాణ రాసిస్తే ఆమె ఇక్కడికి వచ్చిందంట. వీళ్ళిద్దరు కలిసి ఎన్డీఏ ఓట్లు చీల్చడానికి ఇప్పుడు షర్మిల పోటీ చేస్తుందట. ఇది ఇది మొట్టమొదటికి మీరు వెళ్తే మళ్ళీ షర్మిల పోటీ ఎవరికి లాభం లేదా ఎవరికి నష్టం అనే చర్చ జరిగినప్పుడు మరి అంత అనాలోచితంగా అప్పుడు చేశారు. ఈ కొద్ది రోజుల్లో పెద్ద వచ్చిన మౌలికమైన మార్పులు ఏమున్నాయంటే షర్మిల ఇంత దూరం రాదనుకున్నారా, లేక ఆ చెల్లెళ్ళు తమతో కలుస్తారనుకున్నారా తెలియదు. కానీ షిఫ్టింగ్ గ్రౌండ్స్ అంటారు చూడండి, విధానాలు చ ఎప్పటికప్పుడు అవసరార్థం మార్చుకుంటూ వెళ్ళటం అన్నది సీనియర్ నాయకులకు మరీ ముఖ్యంగా దశాబ్దాలు పాలించిన వాళ్ళకు ఇదేమి శోభనివ్వదు. రెండవది, అవతల వాళ్ళు వీటిని నమ్మి అడుగులేసిన వాళ్ళు ఒక విధంగా ఇబ్బందిలో పడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాదు ఇది కూడా నాటకమే, కావాలని అలా మాట్లాడుతున్నాడు ఆయన అనేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ బీజేపీని సంతృప్తి పరచడానికే కాంగ్రెస్ మీద ఆయన దాడి చేస్తున్నారు అనేది ఇక్కడ స్పష్టం. కాంగ్రెస్ అధ్యక్షురాలుగా షర్మిల ఉంది కాబట్టి షర్మిల మీద తప్పదు. ఆయన తమకు చాలా సహాయం చేస్తున్నాడని బయలుదేరిన వాళ్ళు ఇప్పుడు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో మనం చూడాల్సిందే. ఏదైనా కానీ మొత్తంలో జగన్ మీద, వైసీపీ మీద దాడి తప్ప కేంద్రం నుంచి రావాల్సినవి రాలేదు. రాబడతాము, మేము ఇంతకుముందు ఒత్తిడి చేశాము, ఇప్పుడు గట్టిగా మళ్ళీ ఎదుర్కొంటాము, గట్టి రాబడతాము, ఎదుర్కోకపోతే మన వాళ్ళతో పొత్తులు అన్న మాట మటుకు ఉండలేదు. పైగా వానరులు అంటున్నారు. చూద్దాం ఈ నరవానర సంవాదం, ఎవరు వానరులు ఎవరు నరులో చూద్దాం.